ఫ్రెండ్స్, విజయవాడని మొత్తాన్ని చాలా చాలా నష్టపరిచి విజయవాడ ప్రజలు కొన్ని లక్షల మందికి నష్టం కలిగించినటువంటి బుడమేరు పుట్టిన ప్లేస్ని మీకు చూపించాలనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళాను నేను. అసలు ఈ బుడమేరు ఎక్కడ పుట్టింది ఏంటి అనే దాని మీద నేను చూద్దామని అక్కడికి వెళ్ళాను. ఈ బుడమేరు మైలవరం, ఏకొండూరు అక్కడ ఉన్నటువంటి ఈ కొండల్లో స్టార్ట్ అవుతుంది, చిన్నగా మొదలవుతుంది అనమాట ఈ బుడమేరు. ఈ ప్లేస్ అదే ఇప్పుడు మీరు చూస్తున్నది. మైలవరం నుంచి ఏకొండూరు వెళ్ళే దారిలో ఈ కొండలు ఆ వెనకాల కనిపిస్తున్నాయి కదండి, ఆ కొండలు, ఆ కొండల్లోంచి వస్తుందన్నమాట. ఇదే బుడమేరు స్టార్ట్ అయినటువంటి ప్రదేశం. ఆ కొండల్లో నుంచి ఇలా బుడమేరు స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్ట్ అయిన బుడమేరు అలా వెళుతూ ఆ కొండల్లో నుంచి వచ్చే ఆ వాటరు మొత్తం అంతా కూడా ఆ నీళ్ళన్నిటినీ కిందకి పంపిస్తుంది అనమాట. కింద ఉన్నటువంటి విలేజ్లో నుంచి ఇది ఫార్వర్డ్ అవుతుంది. ఇది ఇప్పుడు మనం చూస్తున్న ఈ విలేజ్ పేరు చంద్రగూడెం అనమాట. బుడమేరు ఇలా చంద్రగూడెం ఊరు మధ్యలో నుంచి ఇలా వెళుతుంది. ఇది చంద్రగూడెం అనే ఒక విలేజ్. ఈ చంద్రగూడెం అనేది ఇక్కడ ఇది మల్లెపూలకి చాలా ఫేమస్ విలేజ్ అనమాట. ఇవన్నీ మల్లె తోటలు, మల్లెపూల తోటలు అనమాట. మనకి ఆంధ్రప్రదేశ్లోనే ఫేమస్ విలేజ్ ఇది. ఆ విలేజ్లో నుంచి ఈ బుడమేరు వెళ్తుందనమాట. మొన్నొచ్చిన ఈ ఫ్లడ్స్కి ఈ ఊరు కూడా చాలా వరకు మునిగిపోవడం జరిగింది. రాకపోకలు కూడా అన్నీ ఆగిపోయినాయి. అంటే ఈ ఊరు మీదుగా వెళ్తున్న ఈ బుడమేరు ఈ చంద్రగూడెంలో నుంచి బుడమేరు అలా ప్రవహిస్తూ మైలవరానికి చేరుకుంటుందన్నమాట. మైలవరానికి చూడండి, మైలవరం అనమాట ఇది. మైలవరం స్టార్టింగ్లో ఇది జాయిన్ అవుతుంది అక్కడ అనమాట. మైలవరం నుంచి ఒకవైపు నూజివీడు వెళ్ళొచ్చు, మైలవరం ఊళ్ళో నుంచి ఇబ్రహీంపట్నం కూడా వెళ్ళొచ్చు. ఇది మైలవరం అనమాట. అంటే ఏకొండూరు నుంచి వచ్చే దారిలో విజయవాడ కంటే ముందు మైలవరం తగులుతుంది. ఆ మైలవరం నుంచి ఇదిగో మైలవరం నుంచి కూడా మనకి బుడమేరు ఇలా వెళ్తుంది. ఇందాక మనం చూసాం కదా, ఏకొండూరు నుంచి అలా వస్తూ చంద్రగూడెం అలా దాటుకొని మైలవరం వస్తుంది. మైలవరం స్టార్టింగ్లో అనమాట ఇది.
బుడమేరు ఇది కొంచెం ఉధృతి తగ్గిన తర్వాత నేను తీశాను. అంటే 5 రోజుల తర్వాత నేను ఈరోజు తీశాను అనమాట వీడియో. ఇప్పటికీ ఇలా ఉంది. అంతకుముందు అయితే ఈ వంతెన పైనుంచి కూడా ప్రవహించింది అనమాట బుడమేరు. చూడండి, ఇది అంటే మైలవరం నుంచి ఇలా ముందుకి వెళ్తుంది బుడమేరు. ఇలా ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ కొన్ని విలేజ్లు కూడా మనకి దాటుకుంటూ ముందుకెళ్తుంది అనమాట. మైలవరం నుంచి అలా ముందుకొస్తే ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి. వెల్వడం, గణపవరం, చిన్ననందిగామ, వెల్లటూరు. అది దాటిన తరువాత వెలగలేరు వస్తుంది అనమాట. చూడండి, ఇది మైలవరం నుంచి ఇది వెలగలేరుకి వెళ్ళిపోతుంది అన్నమాట. బుడమేరు ఇది మైలవరం నుంచి వెలగలేరుకి వెళ్తుంది. ఈ వంతెన వచ్చి వెలవడం అనే మైలవరం దాటగానే ఉండే వెలవడం విలేజ్కి సంబంధించినటువంటి వంతెన. ఆ ఊరు మొదట్లోనే ఈ బుడమేరు చాలా ఉధృతంగా వెలగలేరు వైపు వెళ్తుందన్నమాట. ఆ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల వైపు అదంతా వెలగలేరు. అటువైపు వెల్లటూరు, వెలగలేరు, కొత్తూరు, తాడేపల్లి, జక్కంపూడి, ఆ తర్వాత సింగ్నగర్, ఇవన్నీ అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్ళింది. ఈ విలేజ్లు కూడా మునిగిపోయినాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ బుడమేరు వాగులో ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. ఈ ఊరు వాళ్ళు కొట్టుకెళ్ళిపోయి కూడా. ఎప్పుడూ రాదు ఇది, చాలా తక్కువ వచ్చే బుడమేరు చాలా ఉధృతంగా వచ్చేసింది అనమాట. ఇది మైలవరం నుంచి వెలగలేరు వెళుతున్నటువంటి బుడమేరు అనమాట. అంటే ఇలా ఈ బుడమేరు ఇలా వెళుతూ వెళుతూ వెలగలేరు వరకు వెళ్ళి అక్కడ రెగ్యులేటర్ ఉంటుంది. దాన్ని ఇబ్రహీంపట్నం వైపు మళ్ళించవచ్చు, ఇటు జక్కంపూడి వైపు కూడా మళ్ళించవచ్చు. అంటే అక్కడ 2 వేస్ ఉన్నాయట. అది మొన్న ఈ జక్కంపూడి వైపు ఓవర్ఫ్లో వచ్చి వెళ్ళడం వల్ల ఇంత నష్టం జరిగింది, ప్రాణ నష్టం. నిజంగా చాలా చాలా బాధాకరం. విజయవాడని ఒక బుడమేరు అలా ముంచడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఎంతోమంది, ఎన్నో లక్షల మంది చాలా బాధలు పడ్డారు. నిజంగా నాకు చాలా బాధేసింది.